ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారో తెలుసుకుందాము. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటి అంటే, చాలామంది కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తులని, అంటే వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తులని ఇష్టపడుతూ ఉంటారు, ఎంతగానో ప్రేమను చూపిస్తూ ఉంటారు, ఎంతో ప్రియారిటీ ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి ఎంతో ప్రేమనైతే పెంచుకుంటారు. కానీ ఆ ఎదుటి వ్యక్తి ఏం చేస్తారంటే, ఎటువంటి సమాధానం చెప్పకుండా వీళ్ళకి ఎటువంటి ఏమంటారు ఒక కన్ఫ్యూజన్ స్థితిలో పెట్టేసి దూరం పెట్టేస్తూ ఉంటారు. సో ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఏమీ అర్థం కాదు. నేను ఇంత ప్రేమ ఇస్తున్నాను, ఇంత ఇంపార్టెంట్ ఇస్తున్నాను, నేను ఇంత ప్రేమను చూపిస్తున్నా, నా పర్సన్ ఎందుకు నాకు దూరం అవుతున్నారు, ఎందుకు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని చాలా అయితే బాధపడుతూ ఉంటాం కదా. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో మీ మనసులో ఉన్న వ్యక్తి అది ఎవరైనా కావచ్చండి. సో ఆ సిచ్యువేషన్ బట్టి మీరైతే తీసుకోండి. ఆ వ్యక్తి ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీ మనసులో ఉన్న ఈ వ్యక్తికి మీరంటే చాలా ఇష్టమైతే ఉంది. వాళ్ళు మీ విషయంలో చాలా జెన్యున్గానే ఉన్నారు. మొదట్లో అయితే వాళ్ళు నిజమైన ప్రేమని మీ విషయంలో చూపించారు. అలానే మీ ప్రేమను కూడా వాళ్ళు నిజంగానే తీసుకున్నారు. వాళ్ళ మనసులో మీకు ఎంతో స్థానాన్ని అయితే ఇచ్చారు. మీతో ఎటువంటి చీటింగ్ చేయాలని అనుకోలేదు. నిజమైన ప్రేమని మీకు ఇచ్చి మీతో ఒక మంచి రిలేషన్షిప్ని అయితే వాళ్ళు ఊహించుకున్నారు. మీ రిలేషన్షిప్లో వాళ్ళు చాలా చాలా ఆశలైతే పెంచుకున్నారు. కానీ మధ్యలో సడన్గా మూడవ వ్యక్తి ఎంట్రీ వల్ల ఇదంతా కూడా కోల్పోయారనమాట. ఆ మూడవ వ్యక్తి మీ పర్సన్ సైడ్ నుంచి అయినా కావచ్చు, లేదా మీ వ్యక్తి మీ సైడ్ నుంచి అయినా కావచ్చు, ఎవరి సైడ్ నుంచి అయినా కానీ ఒక వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంది. ఈ వ్యక్తి వలన వాళ్ళు మీ మీద ఎంత ప్రేమనున్నా సరే మీకు చూపించలేకపోతున్నారు. అలానే వాళ్ళు ఒక కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. మీతో లైఫ్ అనేది ముందుకు తీసుకెళ్లాలా లేదా ఇంతటితో స్టాప్ చేయాలా అన్న ఆ డైలామాలో అయితే ఉన్నారు. దీనికి అంతటికీ కూడా కారణము మీ మధ్య ఉన్న మూడో వ్యక్తి. వాళ్ళకి మీ మీద చాలా ఇష్టమైతే ఉంది, ప్రేమ ఉంది. అలానే నిజాయితీగా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడ్డారు. ఇప్పటికీ కూడా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతూనే ఉన్నారు. కానీ వాళ్ళ ప్రేమని కానీ ఇష్టాన్ని కానీ మీతో చెప్పుకోవాలి అనుకుంటే మీ మధ్యలో ఉన్న మూడవ వ్యక్తిని ఆలోచించి వాళ్ళైతే తగ్గుతూ ఉన్నారు. అలానే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో వాళ్ళు కూడా మీరు ఎంతైతే బాధపడుతున్నారో, మీరు ఎంతైతే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారో అంతే బాధని వాళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారు. అంతే బాధని వాళ్ళు కూడా అనుభవిస్తున్నారండి. అలానే వాళ్ళకి ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది ఏమీ అర్థం కావడం లేదు. కానీ వాళ్ళ మనసు అయితే చాలా బాధాకరంగా, బర్డన్గా అయితే ఉందన్నమాట. కానీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని, ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలని, మళ్ళీ ఒక ఛాన్స్ తీసుకోవాలి, ఎలాగైనా సరే మీతో మాట్లాడి అంతా కూడా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా అక్కడికి ఎండ్ చేసేసి మంచిగా అర్థం చేసుకుంటూ ముందులా ఉండాలి అని అనుకుంటున్నారు. ఎంతలా వాళ్ళు అనుకున్నా సరే మూడో వ్యక్తి పాస్ట్లో మీ మధ్య జరిగిన కొన్ని సిచ్యువేషన్లు అవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకొని మళ్ళీ తగ్గుతున్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ని పక్కన పెడితే ఇది ముందు ముందు ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఖచ్చితంగా వస్తారండి. మీ మధ్య రిలేషన్షిప్ అనేది ఖచ్చితంగా బెటర్ అవుతుంది. మీరైతే కొంచెం ఓపికగా ఉండండి. అలానే ఈ వ్యక్తి విషయంలో మీరు ఏది పడితే అది మాట్లాడడము, ఎలా పడితే అలా ఉండడము వాళ్ళు తీసుకోలేరనమాట. ఏదైనా సరే ఆలోచించి మాట్లాడాలి. అలానే మీరు ఈ వ్యక్తి విషయంలో ఒక ఛాన్స్ అయితే తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ఈ వ్యక్తికి కూడా మీతో ఉండాలి, మీతో మాట్లాడాలి, మీ ప్రేమని తీసుకోవాలి అని వాళ్ళకి కూడా చాలా ఎక్కువగా ఉంది. కానీ కేవలం మూడో వ్యక్తి వల్లనే వీళ్ళు మిమ్మల్ని దూరం పెడుతున్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఎండ్ అయిపోయి మీ మధ్య ఒక మంచి రిలేషన్షిప్ అనేది, మంచి బాండింగ్ అనేది మళ్ళీ క్రియేట్ అయ్యి మీరు ముందులా మళ్ళీ సంతోషంగా ఉంటారు. అందుకు కొంచెం టైం అయితే పడుతుంది. ఖచ్చితంగా మీరైతే వెయిట్ చేయండి. అలానే మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. మీ ప్రేమనైతే వాళ్ళకి ఇవ్వండి. అలానే వాళ్ళకి అర్థమయ్యేలాగా కూడా చెప్పండి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి, మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని కలిసి మీరిద్దరూ కూడా మళ్ళీ సంతోషంగా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలానే ఇప్పుడు నేను మీకు ఇంకొక విషయం అయితే చెబుతున్నానండి. ఎవరైతే సరే రిలేషన్షిప్లో ఉంటారో వాళ్ళ మధ్యన మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు ఒకరినొకరు మాట్లాడుకొని ఆ వ్యక్తి వల్ల మీకేం ప్రాబ్లం వస్తుంది ఏంటి ఇవన్నీ కూడా చర్చించుకొని తప్పు ఎక్కడ ఉందో సరిచేసుకోవడం వల్ల ఆ రిలేషన్షిప్ అనేది బెటర్గా ఉంటుంది. టాక్సిక్ రిలేషన్షిప్లా కాకుండా మంచిగా ఉంటుంది. అలానే ఇప్పుడు మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఏంటి అంటే ఎటువంటి ఫీలింగ్స్ని కూడా బయట పెట్టరు. వాళ్ళకి కష్టమైన, నష్టమైన, బాధైనా ఏదైనా సరే బయట పెట్టడానికి ఇష్టపడరు. ఏదైనా వాళ్ళ మనసులో పెట్టుకొని వాళ్ళే ఏదేదో ఆలోచనలు అంటే ఓవర్గా థింక్ చేసేసుకొని నేను అనుకున్నదే నిజము, ఇదే కరెక్టు అన్న మైండ్ సెట్లో డెసిషన్ అయితే తీసుకుంటూ ఉంటారు. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే ఇద్దరు సఫర్ అవుతారు కదా. సో అలా కాకుండా ఏదైనా సరే ఒకరినొకరు ఓపెన్గా మాట్లాడుకొని ప్రాబ్లం ఎక్కడుంది ఏంటి తెలుసుకొని ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటే రిలేషన్షిప్ అనేది బెటర్గా ఉంటుంది కదా. సో అలా చేయకుండా వాళ్ళ మైండ్లో వాళ్ళే, వాళ్ళ మనసులో వాళ్ళే ఏవేవో ఆలోచించుకొని ప్రాబ్లమ్స్ని పెద్దవిగా చేసుకుంటూ ఉన్నారనమాట. సో అలానే ఇప్పుడు ఈ పర్సన్ ఏంటి అంటే తన ఎమోషన్ ఏది కూడా బయట పెట్టకపోవడం వల్ల మీకేమనిపిస్తుంది అంటే ఈ పర్సన్కి అసలు నా మీద ఇష్టం ఉందా లేదా, అసలు నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని ఏది తెలుసుకోలేక మీరు కూడా చాలా చాలా బాధపడుతూ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. కానీ ఇదంతా కూడా జస్ట్ కొంతకాలం వరకే. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీ మధ్య రిలేషన్షిప్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ముందులాగే ప్రేమగా ఇద్దరు కూడా మళ్ళీ కలుసుకుంటారు. కాకపోతే మీరేంటంటే ఈ వ్యక్తి విషయంలో పాస్ట్లో జరిగినవి ఏవి కూడా నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్ మైండ్ సెట్తో అయితే ఉండండి. ఈ రిలేషన్షిప్లో అయితే బెటర్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంది. ఒకరినొకరు మళ్ళీ అర్థం చేసుకొని ఒకటైతారు. మీరు అనుకున్న రిలేషన్షిప్ అనేది ఖచ్చితంగా ఈ వ్యక్తి విషయంలో అయితే ఉంటుంది అని నేను ఈ వీడియో ద్వారా అయితే మీకు తెలియపరుస్తున్నాను. ఆ బాబా దయ వల్ల మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.